స్టోరీ సైగలతో చంపేస్తుంది. కథలోనికి వస్తే, 6 ఏళ్ల కిందట మా కింద పోర్షన్లో ఒక కుటుంబం అద్దెకు దిగింది. వాళ్లకో ఇంటర్ చదివే అమ్మాయి ఉంది. కొన్నాళ్ల నుంచి నన్ను చూసి నవ్వడం, సైగలు చేయడం చేస్తుంది. మొదట్లో నేను సరదాగా స్పందించేవాడిని. అయితే ఒకసారి నేను దుస్తులు ఆరేస్తుంటే వెనక నుంచి వచ్చి హగ్ చేసుకుని వెళ్ళిపోయింది. ఆ క్షణం నాలో ఏదో తెలియని ఫీలింగ్. అయితే బాగా ఆలోచించాక అది తప్పు అనిపించింది. ఇంకోసారి అలా చెయ్యొద్దని ఆమెతో చెప్పా. అయినా ఆ అమ్మాయి సైగలు ఆపడం లేదు. తన చేష్టలు స్పందించకపోతే నేనే అల్లరి చేస్తున్నానని వాళ్ళ పేరెంట్స్తో చెబుతానంటుంది. నాకేం చెయ్యాలో తెలియడం లేదు. నేనే వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఒక అమ్మాయి మనపై ఆసక్తి చూపిస్తుంది అనగానే ఏ కుర్రాడికైనా ముందు సంతోషంగానే ఉంటుంది. గాల్లో తేలిపోతున్నట్టుగా. అది సమస్యగా మారుతుందని తెలియగానే ఆలోచనలో పడిపోతాడు. కానీ ఇంటర్ చదివే అమ్మాయంటే 18 ఏళ్ల లోపే ఉంటుంది. ఆ వయసులో ఎక్కువ ఆకర్షణ వ్యామోహాలకు లోనవుతుంటారు. మానసిక పరిపక్వత పెద్దగా ఉండదు. తనంతట తానే వచ్చి హగ్ చేసుకుంది అంటున్నారు. కేవలం మీరు సైగలకు స్పందిస్తే అంత చొరవ తీసుకుంటుందా? ఈ వయస్సులోనే తను అంతగా భయం లేకుండా ఉండడం, సహజంగా అమ్మాయిల్లో ఉండే సిగ్గు వదిలేయడం ఇవి ఎవరినీ లెక్క చేయని మనస్తత్వాన్ని సూచిస్తున్నాయి. అంతేకాకుండా నన్ను పట్టించుకోకపోతే మా అమ్మానాన్నలకు ఫిర్యాదు చేస్తా అని బెదిరించే ధోరణి తన మోసకారి మనస్తత్వం, మొండి పట్టుదలను తెలియజేస్తున్నాయి. ఇలాంటి అమ్మాయిని చాలా జాగ్రత్తగా డీల్ చెయ్యాలి. మీరు మీ కుటుంబంతో కలిసి ఉంటుంటే వెంటనే మీ అమ్మానాన్నలకు జరిగింది చెప్పండి. మీకు ఇబ్బంది కలగకుండా వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు మిమ్మల్ని ఒక మాట అన్నా పర్వాలేదు. ఒకవేళ స్నేహితులతో కలిసి ఉంటుంటే నేరుగా వెళ్ళి ఆ అమ్మాయి పేరెంట్స్తో జరిగింది చెప్పండి. మీకు అలాంటి ఉద్దేశం లేదని, ఇబ్బందిగా ఉందని వివరించండి. తను మరోసారి సైగలు చేయడం, మాట కలపడానికి ప్రయత్నిస్తుందన్నప్పుడు ఆ అమ్మాయి తల్లిదండ్రులు గమనించేలా సాక్ష్యం చూపించండి. వాళ్ళు ఆ పిల్లను ఎలాగైనా అదుపులో పెట్టడానికి ప్రయత్నిస్తారు. లేదా కొన్నాళ్ళు తనకి కనిపించకుండా దూరంగా ఉండండి. కానీ ఏదైనా జరుగుతుందేమో అని నాంచుతూ కూర్చుంటే మరింత ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే ప్రమాదం కనిపిస్తుంది. నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది. చివరగా ఓ సలహా. మీరు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నారు అన్నారు. అలాంటప్పుడు కింద పోర్షన్లోని అమ్మాయి సైగలకు స్పందించడం, తను కౌగులించుకున్నప్పుడు అనుభూతికి లోనవడం మీ ప్రేమపై అనుమానాలు రేకెత్తిస్తుంది. ఒకరిని ప్రేమిస్తున్నప్పుడు మనసా వాచా కర్మణా వారికే కట్టుబడి ఉండడం బంధం బలపడేలా చేస్తుంది.
ఈ కథలో వివరించినట్లు మనం ఒక అమ్మాయిని ప్రేమించి ఉండగానే వేరే అమ్మాయి సైగ చేస్తుందని ఆ అమ్మాయికి పడిపోవడం తప్పు. మనం ప్రేమిస్తున్న అమ్మాయికి ద్రోహం చేయకూడదు. ఆ మనసులో మనకు ఆ భావన లేకుంటే ఆలోచన రానే రాదు. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా అలా చేయడం ద్వారా మనకు ప్రేమ మీద ఒపీనియనే మారిపోతుంది.
ఈ కథ గినక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మరిన్ని కథల కోసం, వీడియోల కోసం ప్లీజ్.